First గేలం విసిరేస్తున్నా. ఏడవరంతా ఇరుగ్గా ఉంది, ఇది వస్తుందో రాదో చూడాలా. నాకు నమ్మకం లేక వీడియో తీలా ఫస్ట్ ఊరికే అట్టేసినా ఇంకో పడిపోయింది. రండి. ఒరే ఉన్నా మొక్క తలుపునేస్తున్నా, ఇదిగోరా
ఏందన్నదా వాళ్ళగా నా మామ చెప్పింది కరెక్ట్ అయిందా?
ఉంది. దాని అవతల పోవాలి, ఆడ కాలువ ఉంది కదా, చెట్లు ఉన్నాయి కదా, కానా చెట్లు, ఇదిగో కానా చెట్లు, దాన్ని దాటాలా. ఆడే లోతు కాలువ, అదొక కాలువ. ఇదిగోండి ఈత కొడతా. అంత కష్టం చేపలు పట్టడం, తెలియకుండా దిగేసామనుకో ఇలాగే ఉంటుంది మొత్తం లోతు అనుకున్నామంటే ఆడ మునిగిపోతాం పోయి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చే వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి.
మన ఊర్లో ఆల్రెడీ కలిసి పారుతుందని మీరు షార్ట్ వీడియోలు చూస్తుంటారు. ఆడ చేపలు పడదామని చెప్పి వచ్చాం, అన్ని రకాలైతే ఎత్తుకొచ్చినాం. అదీగాక ఏటికాడ వలేసేసి వచ్చినాం. మనం ఇప్పుడు ఉండేది చెరువు కాడ. ఈ లోపల ఏడ పడకపోయినా ఆడ పడతాయని ఫస్ట్ అయితే ఆడకు పోయి వలేసేసి ఇక్కడికి వచ్చేస్తున్నాం. ఇగో మా కలిసి చూడండి ఎట్ట పడుతుందో. ఈ కలుసులో పైనుంచి దిగుతా ఉన్నాయి చేపలు కూడా, మీకు ఆల్రెడీ చూపించా. అవి దిగుతా ఉండే మనం ఏం చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఆడ పోతే ఫోర్స్లో కిందగానే పడిపోతామని నేను దిగుతా ఉన్నాయి. ఇంకైతే ఇక్కడ మనం గేలాలు వేద్దాం, ఏమేమి పడతాయో చూద్దాం. ఇదిగోండి ఇంకా మనం గేలాలు వేసుకుందాం. వచ్చిండి
జిగ్జాగ్.
ఒక మనిషి అట్ట కలుపుతా ఉంటే మనం ఏం చేయాలంటే ఇంకా వీటికి పిండిలు పెట్టుకోవాలి.
ఆ చేప వెళ్ళిపోతుంది.
రే దాన్ని గోతాలు వేసుకో. ఈ గోతాలు నేనా సిలిం పట్టిపోయినాయి కదా లాస్ట్గా బిడ్డలా.
ఇదే మన ఆయుధం మెయిన్ది.
చేపలు పడాలంటే ఇదే. ఒరే ఒక్కసారి ఉప్పుకాయలు వేసిందని చూడ రెట్ట అయిపోయినాయా? ఉప్పు తినేస్తుందా?
కానీ పేడ మోస్ట్ డేంజర్ చిలువు.
నేను ఐస్ నీళ్ళు పోయ్యా.
అది ఎవరు తింటారు అన్న?
ఫస్ట్ గేలం విసిరేస్తున్నా. ఏడవరంతా ఇరుగ్గా ఉంది, ఇది వస్తుందో రాదో చూడాలా. అడుకో వేసేనా.
ఇక్కడ ముళ్ళు చూడండి ఎంత పెద్ద ఉండవు, అట్నే కాలు గుచ్చుకుంటుంది ఒక్కరంతలో. ఇది
ఇగోండి ఆల్రెడీ వచ్చి విసిరోళ్ళు వేస్తూ ఉన్నారు అందరూ. మా కలిసి అయితే ఇక్కడ పారుతూ ఉంది. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలు చూపించా. విజువల్ నా ఆవార పోయి ఏమన్నా కానీ అంత విజువల్ మామ ఈ సైడే వేస్తున్నాడు. యారా మీ మామ ఆ సైడే పంపనా?
నేను ఆ సైడ్ వేస్తా.
సరే పో. అగో ఇరికిచ్చేస్తాడు ఇప్పుడు. నా మాట విన్నాను, ఆ సైడ్ వాటంగా ఉంది పోనా, అందుకనే పోనా. ఆడ చిన్నగా ఎగటం లేదు పోనా నువ్వు.
పట్టడం ఇంతేనా?
సరే ఇగో అంతేలేగానా,
నాకు సంగతి కనబడుతున్నాయి.
టంగోసలు కనిపిస్తే ఏం కాదు. ఇగోండి ఈ విధంగా కట్టుకున్నాడు. నువ్వు అంతే పో. నాకు నమ్మకం లేక వీడియో తీలా ఫస్ట్ ఊరికే అట్టేసినా ఇగో పడిపోయింది రండి. ఒరే ఓనా మొక్క తగులుకునేస్తున్నా, ఇదిగోరా.
ఏందన్నదా వాళ్ళకి నా మామ చెప్పింది కరెక్ట్ అయిందా?
బాగా
నువ్వు గెండు అనుకున్నా అన్న.
ఏదైతే ఏమరా
వా
ఏదో షైన్ అది అవుతుంది.
యాంద్రా ఈ కరవా.
నీళ్ళు పాత నీళ్ళు కదా అట్నే ఉంటాయి.
తీ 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 పిండి పిండి పిండిరా నాయన, నువ్వు పిండి రా, మీరు పిండి రా. నువ్వు గోపినా పిండి పెడతా ఉండాలి నువ్వు, నేను పడతా ఉంటా. ఈరోజు విజయాల మామని తీసుకొచ్చిన. ఈరోజు విజయాల మామ వస్తే చేపలు ఏళ్ళలేని చేపలను వచ్చేస్తాయి. లాస్ట్లో బాగా ఇబ్బంది అయిపోద్ది కానీ పడేటప్పుడు బాగానే పడతాయి. ఏనా బాగా ఇబ్బంది కదా.
దీన్ని వదిలేసినా
గమ్ముండ్రా నువ్వు. ఏదా యారు దాన్ని వదిలేయమంటారా?
ఎవరు తింటారు? నువ్వే తినాల్సింది.
ఉండేనా?
ఎవరికైనా ఇద్దాం.
దీనిలో నీళ్ళలో వేసి పెట్టాల, బాగా ఇరికిపోయింది అది.
ఫీడ్
ఇగో ఇవన్నీ తెచ్చుకున్నాం. ఫస్ట్ చూపిలా ఊరికే అట్ట ట్రైల్ వేసినా అట్ట వేసినా లేదు, అప్పటికే మింగేసింది. ఏనా అవునా తీరా
నేను గెండు అనుకున్నా అన్న, తెల్లంగా ఉండే తలిగి మోసగా ఉన్నా అనుకున్నా.
నువ్వు సరే దాన్ని జాగ్రత్తగా ఎత్తిపెట్టు.
వంగిపోయింది నీళ్ళు అప్పుడే.
అదేం కదా, అది వంగిపోతే పోయింది పో. వంగలేదనా? ఇదిగోనా ఇదిగో ఇదిగోనా
వంగు ఇది వంగు.
ఇద్దాం. నా పైకి వచ్చింది,
అవి డూప్లికేట్ ముళ్ళులో నువ్వేం చేస్తావు అంటే పిండి కలపాలి ఇప్పుడు.
సరిం చేప
విజయ్ నా వేస్తున్నా,
అభిలాష్కి ఇద్దామన్నా దీన్ని పాపమా.
ఇగో రా రా. మళ్ళీ వేస్తున్నా. ఇందాక కూడా ఊరికే ఇట్టేసి ఆడ పెట్టా,
అంత రెడీగా ఎట్టుండింది నాది, ఒక్క సెకండ్ కూడా గ్యాప్ లేదా.
రెడీగా వచ్చి మింగేసింది. మనం ఏం చేస్తామా? నో పిండి కలుపునా, ఇసిరేద్దామా? ఇసురుడు కలాలా? ఒక గోతం ఎత్తుకురా, ఖాళీ గోతం ఏదన్నా, దాని మీద పిండి పోసి ఏదా చేప చూపిద్దామా? మంచి సైజు కొనదా. ఇగో ఇప్పుడు పెద్ద గెలలు వేద్దాం, గిండ్లు పడదాం. రే జాగ్రత్తగా ఇదిగోరా, రే దీంట్లో వేసి నీళ్ళలో పెట్టి పెట్టండి దాంట్లో వేసి.
అది వెళ్ళిపోతుంది ఇప్పుడు.
నో అన్నా పిండి కలపాలరా.
వెళ్ళిపోతుంది.
అందుకనే ఆ పిండి
పట్టుకోరా గట్టిగా.
ఏడకరా ఏడకరా చెప్తారా. పిండి దేని మీద కలుపుతావు?
బాదాం మీద
ఏ ఆడ కలుపుతా.
కొల్లే అయ్యింది కొల్లే.
ఇగో అడుగోండి విజయన్ అయితే ఆడ పంపించేస్తున్నా. రే ఇరుక్కుపోయేటట్టు బాగా బాగా.
ఆడ వాటం లేదు, ఆల్రెడీ అదొక్కటే పడ్డది. వేరే దగ్గరికి పోతా ఉన్నాం, ఆడ పడతాయో లేదో చూడాలి. ఇగోండి ఇసురుడికి ఎలా వేస్తా ఉన్నారు, ఇసురుడు వలలు ఏమంటాయి ఇట్లు చిన్న చిన్న పక్కిలు జిలేబీలు, చిన్న చిన్న పక్కిలు జిలేబీలు పడినాయి. ఇదిగోండి మా కలుసు ఎట పడుతుంది చూడండి. విజయ్ వాళ్ళు అన్నారు, వాళ్ళ దగ్గరికే పోతున్నా, ఆడ వాటంగా ఉందన్నారు. ఏరా నాకు గెండు కూడా వాళ్ళ నీ జిలేబీ పిల్లలు లేకుండా ఇదిగో ఏడా ఏంద్రా
చేపలు చూడు ఎన్ని ఉన్నాయో.
ఏ
చేపలు చూడు.
ఏడు చూడండి జిలేబీలు ఎన్ని ఉన్నాయో, ఇటు పట్టుకురా ఇటు పట్టుకురా, జిలేబీలు పెట్టేస్తున్నా.
పెద్ద ఆయన ఇసురు అలా అని చేస్తా ఉన్నాడు, పక్కిలే పడతా ఉన్నాయి. పడిందిరా జిలేబీ.
చేపలు ఒరే ఎంత ఈజీగా చేస్తారు అయినా. అయ్యో జిలేబీ ఆడ ఏం పంటాయా? చిన్న చిన్న జిలేబీలు, పెద్ద జిలేబీ పడ్డది. అయ్యో జిలేబీలు పక్కిలు గురకలు పడినాయి ఆయనకి. ఓడగత్త ఇక్కడ ఎంతసేపు ఉన్నా మాకు పడ్డది ఆ వాళ్ళకి ఒక్కటే, ఇంకేం పట్టడం లేదు. అందుకే ఏటికాడ పోయి మనం వల్లేస్తాం కదా, ఆడ చూసి ఏమేమి చేపలు పడ్డాయో ఆడ కూడా తీసుకుందాం. ఆడ నుంచి మీకైతే మొత్తం చేపలు ఎన్ని పడ్డాయో చూపిస్తా. ఆ వాళ్ళకి ఎయిట్ మింగేసింది కానీ అప్పటి నుంచి ఒక్కట పడలా. ఏందో ఈ మధ్య అసలు చేపలే పట్టాల మనకు. చూద్దాం ఇప్పుడు వలలో ఏడు పడి ఉంటాయి నాకు తెలిసి. ఆడ పోదాం ఏటికాడికి. చెరువు కాడ నుంచి మా ఊరు ఏటి దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు ఆడ వల్లేసాం అని చెప్పాను కదా, ఇంకో గోపిన్న అయితే దిగుతా ఉన్నాడు. ఇప్పుడు దిగి చేపలు అయితే తెస్తాడు, మనం పోలేము. ఇదిగోండి అక్కడైతే మునిగిపోతాం, అన్న ఈత మీద పోతాడు. ఆ ఫోన్ ఎత్తుకొని మీకు పోయి చూపించాలన్నా అవ్వదు, ఎందుకంటే ఆడ మునిగిపోతాం, ఫోన్ ఈత మీద తడిసిపోద్ది. అందుకని చెప్పి అన్న పోయి చేపలు తెస్తాడు, ఏమేమి పడతాయో మీకు చూపిస్తా. ఒకసారి అయితే మా ఏరు ఎట్ట పడుతుందో తీసుకుపోయి, నాకైతే వచ్చు.
నీకేత రాదు కదా, నీకేత రాదు కదా.
ఒకసారి ఏటికాడ పోయి మీకు ఏరు ఎట్ట పడుతుందో చూపిస్తా. ఈ లోపల మీకు పోతా ఏడా అదే కదా చెప్పింది అందదని ఉంది. దాని అవతల పోవాలి, ఆడ కాలువ ఉంది కదా, చెట్లు ఉన్నాయి కదా, కానా చెట్లు, అదిగో కానా చెట్లు, దాన్ని దాటాలా. ఆడే లోతు కాలువ, అదొక కాలువ. కరుస్తున్నాయా? మళ్ళీరా చూడండి, అక్కడి నుంచి లోతు, అక్కడి నుంచి ఈత మీద పోవాలా, లేకపోతే వెళ్ళిపోయి ఉంటా. కానీ నేను కూడా ఫోన్ ఎత్తుకుపోవడమే ప్రాబ్లం, వెళ్ళిపోయేదానికేమో వెళ్ళిపోతా. ఇదిగో ఈత కొడుతున్నాడు చూడండి, ఇదిగోండి ఈత కొడతా. అంత కష్టం చేపలు పట్టడం, తెలియకుండా దిగేసామనుకో ఇలాగే ఉంటుంది మొత్తం లోతు అనుకున్నామంటే ఆడ మునిగిపోతాం పోయి.
మళ్ళీ ఆ పైన గెట్టు, ఆ ఒక్కటే కాలువ. చెరువులో నుంచి నీళ్ళు ఈ ఏట్లోకి వస్తున్నాయి. ఇందా మనం పోయాం కదా చెరువు, ఆ నుంచి ఈ ఏటు కాడికి నీళ్ళు వస్తున్నాయి. ఇంకెక్కేస్తాడు ఆడ గట్టు. అదిగోండి మా ఏరు, ఇది కూడా పారుతా ఉంది, మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి అన్న చేపలు పడతా, ఆడేదో పడుంది, గెండి పిల్లగా ఉంది. జిలేబియా గెండి పిల్ల చూద్దామనండి. జిలేబీ ఏడబినా జిలేబీలే, ఇదే పని అయిపోయింది. అది వచ్చి మూడేళ్ళ అది వాళ్ళ చిన్నది, తర్వాత కూడా పెద్దది ఉంది నాలుగేళ్ళ అది, దాంట్లో పడితే గెండి పడ్డట్టు. ఇదిగోండి ఏడ మన ఏరు పారుతా ఉంది. నిన్న మొన్న ఎక్కువ ఉండింది, ఈరోజు అయితే తగ్గిపోయింది. ఏడ కూడా ఇసురోళ్ళు వేస్తూ ఉన్నారు, జిలేబీలు పడతా ఉన్నాయి. ఏడ కూడా ఎన్ని జిలేబీలే, ఏడ చూసినా జిలేబీలు, గెండ్లు మాత్రం పడవా. ఇగోండి అబ్బా జిల్లానే ఫ్రెండ్స్. ఆడే వేసుండొచ్చు కదా.
చేప అంచు రావాలి.
ఓకే అందుకని ఇది కానీ పడితే చాలా. చూడండి పుట్ట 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 జిలేబీలు. నీళ్ళు మాత్రం భలే చల్లగా ఉన్నాయి, చిన్న చల్లగా లేవు. Cooling cooling water పెరిగినాయా? నీళ్ళు పెరిగినాయి ఇప్పుడా? జిల్లంటున్నాయి నీళ్ళు అయితే. అవన్నీ ఏమేమి చేపలు పడుతున్నాడు అదిగో అన్నాడు, చూపిస్తా చూడండి అన్ని నుంచి మీకు. అడుగండి తీస్తా ఉన్నాడు చేపలు అయితే తీస్తున్నాడు, కానీ నాది కూడా అన్ని జిలేబీలే అనిపిస్తుంది. చేపలు ఎత్తుకొని ఈత కొట్టుకుంటూ వచ్చేస్తున్నాడు. ఏమేమి పడినాయో చూపిస్తా ఆయన గట్టికి రాగానే. అడగండి వా ఈత మాత్రం బాగా కొడతాడు విజయాలు మామ. ఇక ఇప్పుడు చూపిస్తా చేపలన్నీ మీకు. ఇక గోతాలు ఉన్నాయి. ఇగోండి ఇప్పుడు వాళ్ళు మామ తెచ్చిన చేపలు పోయిరా పల్లా పడ్డాయి ఇవన్నీ.
వా దీన్ని ఏమంటారు? పైలట్.
పైలట్ అదే ఫ్లైట్లు తోలేదు, అదే విమానాలు అవన్నీ తోలేదు, అదే
సరైన సైజు
పైలట్. ఇగోండి ఇది వచ్చి గెండు పక్కిలు బతుకున్నాయి అన్నీ. ఇదిగోండి ఇదిగో బతుకుని చూడొచ్చు మీరు. ఇది గెండు పక్కే అంటారు, బొంత పక్కే అని కూడా అంటారు.
సరే దీని
ఇది బొంత పక్క అన్నీ అయ్యే.
ఇది కొంతసేపు మాత్రమే బతుకుతుంది.
ఇవన్నీ బాగుంటాయి ఫ్రైకి వచ్చి. ఇదిగో ఇది బాగుంటుంది.
ఏంటి పక్క
ఆహా, అది పైలట్.
పైలట్
అది ఫ్రై చేసుకోవాలంటే అలాంటివి కానీ ఉంటే అద్దరిపోతాయి. గెండు కూడా దాని కింద చాలదనమాట ఫ్రైకి మాత్రం.
చూడు ఎట్టుంది అసలు అది.
అర కేజీ నూనె కావాలి.
అర కేజీ నూనె కావాలి. అన్నీ బతికే ఉన్నాయి. ఇంక ఈ జిలేబీలు అయితే ఇంక ఆడ చూసినా ఇగో ఇగో ఎగరతా
ఇవి వదలవు కదా.
అయ్యి. మనకు వచ్చేసి ఇదిగో ఇది పడ్డది. ఈ వాళ్ళనైతే ఇందా మన గేలాన్ని పడ్డది కదా, దీన్ని వదిలేస్తున్నా. ఇది కొన ప్రాణంతో ఉంది, బతికిపోద్ది ఎట్ట కాసేపటికి. ఇదిగో బుడగలు వెళ్తా పెద్దదిరా అయితే తినేవాళ్ళు కానీ అయితే ఏనా. ఇప్పుడు ఎవరు తింటలేదు నైట్లా.
తినట్లా.
ఈరోజు ఫిషింగ్ అయితే ఎట్లాంటి ఈజీగా జరిగింది, ఏం పడలా. కాకపోతే వలగా లేకపోతే అసలు ఉట్టి చేతులతో పోయిండాలా. మాకు తెలిసే వల వేసేసి పోయినాం ముందుగానే, లేకపోతే ఇబ్బంది పడి ఉంటాం.
అవును,
ఆ గిండి పక్కల ఇంకా ఎత్తుకోపోయి వంకాయలు వేసన్న పులుసు పెట్టుకుంటాం. ఆ వాళ్ళకనైతే మా సైడ్ అంతగా తినరు, మీ సైడ్ తింటారు లేదో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో చేస్తాం. Bye bye.
Bye bye.